Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా జగన్ మైండ్ గేమ్తో పార్టీలన్నీ కూడా గోల్మాల్ గోవిందంలా అయ్యాయా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ వీడియో ఇంకా పది మంది చూసే అవకాశం మీరు కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. జగన్ మైండ్ గేమ్ అంతా ఇంత కాదు. ఒక నెల నుంచి హోరాహోరీగా ప్రచారాలు చేపట్టారు. తెలుగుదేశం అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, అటు తర్వాత నారా లోకేష్ అయితేనేమి, షర్మిల అయితేనేమి, వీళ్ళంతా కూడా హడావిడి రాజకీయం చేశారు. ఈ హడావిడి రాజకీయం అంతా ఇంత కాదు. చంద్రబాబు నాయుడు సభలు పెడితే భారీ జనాలు వెళ్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు సభకు భారీ జనాలు హాజరు కావడం ఇది పెద్ద చర్చాంశనీయం అయ్యింది. అటు తర్వాత నారా లోకేష్ ఆయన ఆయన కూడా సభ పెడితే భారీగా జనాలు వెళ్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ సభ పెడితే భారీగా జనాలు వెళ్తూ ఉన్నారు. ఇది ఈ విధంగా కొనసాగుతూ ఉంటే వైకాపా పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి పార్టీ తరఫున ఆయన సభలు సమావేశాలు ఏర్పాటు చేస్తే జనాలు పలచబడుతూ ఉన్నాయి అని, జనాలు తగ్గుముఖం పడుతూ ఉన్నారని, ఒకవేళ జనాలు వచ్చినా కూడా వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు అని, జనాలు పెద్దగా హాజరు కాలేదు అనే రూమర్ కూడా లేపారు ప్రతిపక్ష పార్టీలు అయితేనేమి, సరిపోని సోషల్ మీడియా అయితేనేమి వైకాపా పార్టీ మీద. అటు తర్వాత ఇది ఒక ఎత్తు అయితే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి వైఎస్ షర్మిలారెడ్డి, ఈ షర్మిలారెడ్డి అన్న మీద సెటైర్లు, అన్న మీద ఆరోపణలు, అన్న మీద హత్య, వివేకానంద హత్య విషయాలు పలు సభల్లో సమావేశాల్లో మాట్లాడుతూ ఉంది. ఇది చాలా జగన్మోహన్ రెడ్డికి డ్యామేజీ వార్తా కథనాల ప్రారంభం అయ్యాయి. అటు తర్వాత దీనికి తోడు సునీత, వైఎస్ వివేకానంద రెడ్డి హత్య గావింపబడ్డ వైఎస్ వివేకానంద కుమార్తె సునీత, సునీత సుదీర్ఘమైన ఆరోపణలు, నాన్న హత్య వెనకాల ఎవరు ఉన్నారు అనే అంశాన్ని ఆమె ప్రజల్లోకి తీసుకెళ్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఒక్క నెల అంతా కూడా హోరాహోరీగా జగన్కు సరిపోని పార్టీలన్నీ రచరచ చేశాయి. ఒక్క రాయి, చిన్న రాయి, ఆ రాయి గులక రాయితోనే జగన్మోహన్ రెడ్డి అన్ని పార్టీల వారిని ఏం చేశాడు అంటే గోల్మాల్ గోవిందంలా అందరినీ మార్చాడు. దిక్కు తోచలేదు. ఈ నెలలో ఉన్నటువంటి పబ్లిసిటీ అంతా కూడా ఒక చిన్న రాయితో పక్కకు నెట్టేసినట్లు ఉండింది. వివేకానంద హత్య పక్కకు వెళ్ళింది, వివేకానంద హత్య కోర్టు విషయం పక్కకు వెళ్ళింది. అటు తర్వాత నారా చంద్రబాబు నాయుడు సభలు పక్కకు వెళ్ళాయి, పవన్ కళ్యాణ్ ఆరోపణలు పక్కకు వెళ్ళాయి, అటు తర్వాత భారతీయ జనతా పార్టీ ప్రసంగాలు పక్కకు వెళ్ళాయి, అటు తర్వాత ఇవన్నీ షర్మిల షర్మిల కొంగు చాచి పులివెందుల్లో, కడప జిల్లాలో బ్రహ్మాండమైన సభ సక్సెస్ అయ్యింది. ఆ సభ అన్న మీద ఆరోపణలు, ఇది వైకాపా పార్టీకి పెద్ద డ్యామేజ్ గా మారింది. ఇవన్నీ కూడా ఒక్క ఒక్క రాయితో పోయింది. అంటే Jagan mind game, Jagan mind game, Jagan రాజకీయం వెనుకబడి ఉంటే ఏదో ఒకటి సంచలనం, సింపుల్ కోడికత్తి మాదిరి, చిన్న గులక రాయి మాదిరి అంతే. గులక రాయితో మొత్తం మొత్తం రాజకీయం ఒక్క రోజులో మారిపోయింది. రాళ్ళు రాళ్ళ దాడుల అంశమే సోషల్ మీడియాలో, ప్రధాన పత్రికల్లో, ప్రధాన ఛానళ్లలో వస్తూ ఉంది. That is Jaganmohan Reddy simple mind game. Andhra ప్రజలు ఏ విధంగా వాడుకోవాలో, ఆంధ్ర ప్రజలు ఏ విధంగా డైవర్ట్ చేయాలో, మహా మహా మేధావులైన రాజకీయ నాయకులు ఏ విధంగా డైవర్ట్ చేయాలో అనే అంశం చిన్న గులక రాయి. జగన్ మైండ్ గేమ్ అనేది నా ఈ చిన్న వీడియో. ఈ పార్టీలన్నీ కూడా గోల్మాల్ గోవిందంలా అయిపోయాయి అనేది నేను ఈ చిన్న వీడియో చేయదలిచా. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.